నిర్మల్ జిల్లాను వరుణుడు పగబట్టడా అన్నట్టు సిచ్యువేషన్ కనిపిస్తుంది. క్లౌడ్ బరెస్ట్ లాగా నిర్మల్ జిల్లా మొత్తం ఇప్పటికి వర్షంతో మునిగిపోయిన పరిస్థితి. జల దిగ్బంధంలో చిక్కుకున్న గ్రామాలు బిక్కుబిక్కుమంటూ కాపాడాలంటూ ఆర్తనాదాలు చేస్తున్న స్థానికులు పరిస్థితులు కనిపిస్తున్నాయి. ప్రస్తుతం మనం చూడొచ్చు, గోదావరి ఉగ్ర రూపం అంతకంతకు పెరుగుతుంది. నిర్మల్ జిల్లాలో కురుస్తున్న వర్షాలకు తోడు ఎగువన నాందేడులో కురుస్తున్న వర్షాలతో భారీగా వరద ముంపు పొంచి ఉంది. ఇప్పటికే నిర్మల్ జిల్లాకు రెడ్ అలర్ట్ జారీ చేశారు. మరోవైపు నిర్మల్ జిల్లాకు ఎవరు రావద్దు, రాకపోకలు సాగించొద్దు అని కూడా చెప్తున్నారు. జాతీయ రహదారి 44 హైదరాబాద్ నుంచి నిర్మల్ వచ్చే వేను మొత్తము క్లోజ్ చేశారు. నిర్మల్ జిల్లా నుంచి హైదరాబాద్ వెళ్లే వాహనాలను జాతీయ రహదారి నుంచి కాకుండా కొండాపూర్, జగిత్యాల, కరీంనగర్ మీదుగా, ఖానాపూర్ మీదుగా మళ్లిస్తున్న పరిస్థితులు కనిపిస్తున్నాయి. మినిట్ టు మినిట్ మానిటర్ చేస్తున్నారు. వరద ప్రభావిత ప్రాంతాల్లో పర్యటిస్తున్నారు జిల్లా యంత్రాంగం. మనతో పాటుగా ఎస్పీ జానకి షర్మిల ఉన్నారు. వరద ముంపు అంతే ఉంది, వర్షం కూడా అదే స్థాయిలో కురిసే అవకాశం ఉంది. రెడ్ అలర్ట్ ప్రకటించారు. క్రిటికల్ పరిస్థితులు నిర్మల్ జిల్లాలో ఉన్నాయి. ఎట్లా లోతట్టు ప్రాంతాల వాళ్ళని సేవ్ చేస్తున్నారు? మీరు మినిట్ టు మినిట్ మానిటర్ చేస్తున్న పరిస్థితి, ఇప్పుడున్న సిచ్యువేషన్ ఏంటి? నిర్మల్ జిల్లాను ఎట్లా సేవ్ చేస్తారు?
ఇప్పుడు నిర్మల్ జిల్లాలో మనకి ఎస్ఆర్ఎస్పి వాటర్ బాగా వస్తుంది. తర్వాత స్వర్ణ ప్రాజెక్ట్ నుంచి కూడా వాటర్ రిలీజ్ అవుతుంది. అండ్ చుట్టుపక్కల ఉన్న వాగులు, ఈ స్ట్రీమ్స్ అన్నీ కూడా దీంతో కలుస్తున్నాయి. దానికి తోడు హెవీ రెయిన్ ఒకటి యాడ్ అవడం వల్ల కొంచెం సిచ్యుయేషన్ బ్యాడ్గానే ఉంది. కాకపోతే రాత్రే వాళ్ళందరినీ ఎక్కడెక్కడైతే లో లయింగ్ ప్లేసెస్ ఉన్నాయో వాళ్ళందరినీ షిఫ్ట్ చేశాము. వాళ్ళు సేఫ్గా ఉన్నారు. ఇంకా ఎక్కడ ఇప్పుడు కొన్ని బ్రిడ్జెస్ మీదకి వాటర్ రావడము ఇవంతా స్టార్ట్ అయింది. ఎక్కడెక్కడైతే బ్రిడ్జెస్ మీద వాటర్ వస్తుంది లేదా అలుగు వారుతుంది అన్న దగ్గర అంతా పోలీస్ పికెటింగ్ చేశాము. అండ్ సైన్ బోర్డ్స్ కూడా పెట్టించాము. అంతవరకు తీసుకున్నాము. ఒక అలర్ట్ కూడా ఇచ్చాము అందరికీ, దయచేసి ఎవరు బయటికి రావద్దు, హెవీ రెయిన్స్ ఉన్నాయి, వెరీ డేంజరస్గా ఉంది సిచ్యుయేషన్, కాబట్టి చాలా అవసరం అయితే కానీ ఎవరు బయటికి రావద్దు అనేసి ఒక అలర్ట్ కూడా ఇష్యూ చేశాము. దానికి తోడు ఇప్పుడు హైదరాబాద్ వెళ్ళే వెహికల్స్ కూడా అన్నీ డైవర్షన్ చేస్తున్నాము. దానికి మనము నిర్మల్ రూరల్ కొండాపూర్ నుంచి, ఆదిలాబాద్ నుంచి వచ్చే వెహికల్స్ అన్నీ కూడా నిర్మల్ రూరల్ కొండాపూర్ నుంచి దాన్ని మనం ఖానాపూర్, ఖానాపూర్ నుంచి జగిత్యాల్ అటు మెట్పల్లి అటువైపు we are diverting. అక్కడ నుంచి కరీంనగర్ మీదుగా వాళ్ళు హైదరాబాద్ వెళ్ళవలసి వస్తుంది.
ఇప్పుడు జగిత్యాల కూడా సిచ్యువేషన్ అలాగే కనిపిస్తుంది. మరోవైపు ఆర్మూర్, కామారెడ్డిలోనైతే వరద ముంచెత్తుతున్న పరిస్థితి. నిర్మల్ జిల్లాకు వచ్చే మెయిన్ రోడ్లు శివాజీ చౌక్ చౌరస్తా కానీ జాతీయ రహదారి 44 నుంచి వచ్చే వాహనాలు రాకపోకలు మొత్తం స్తంభించిపోతున్న పరిస్థితి. నిర్మల్ జిల్లాకు రావద్దంటూ కూడా చెప్తున్నారు వేరే జిల్లాల ప్రాంతాల బస్సును. ఎట్లా మానిటర్ చేస్తున్నారు, ఎట్లా అలర్ట్ చేస్తున్నారు?
సో మా ఫోర్స్ అంతటినీ కూడా డివైడ్ చేసాము, సెక్టర్ వైజ్ డిప్లాయ్ చేసాము. ఎక్కడ ప్రాబ్లం ఉన్నా కూడా దాంట్లో మాకు అలర్ట్ వచ్చిన వెంటనే ఎక్స్ట్రా ఫోర్స్ని అక్కడ పంపిస్తున్నాము, వాళ్ళకి సపోర్ట్ ఇస్తున్నాము. అండ్ మేమందరం కూడా గ్రౌండ్ లెవెల్లో తిరుగుతున్నాము. ఎక్కడ అవసరమైతే అక్కడ ఇమీడియట్ రెస్క్యూ రీహాబిలిటేషన్ జరిగేలాగా మేము చర్యలు తీసుకుంటున్నాం.
ఇప్పటివరకు ఎంతమందిని రెస్క్యూ చేసి కాపాడారు? ఇప్పుడున్న సిచ్యువేషన్?
నిన్నటి నుంచి మేము ఒక 7 మెంబర్స్ని రెస్క్యూ చేసాము. నిన్న ఈవినింగ్ ఇక్కడ 2 మెంబర్స్ చేసాము, ఒక ఆయన ఉండిపోయాడు. తర్వాత నైట్ 1 to 2 మధ్యలో ఒక ఫ్యామిలీ మాదాపూర్ సోన్ మండల్లో గోదావరిలో చిక్కుకుంది వాళ్ళ ఇల్లంతా. సో వాళ్ళని ఎర్లీ మార్నింగ్ 6 వరకు రెస్క్యూ చేసాం. మొత్తం ఎక్కడ కూడా లాస్ ఆఫ్ లైఫ్ లేదు.
ఓవరాల్గా సిచ్యువేషన్ కంట్రోల్ తప్పుతున్న పరిస్థితులు కనిపిస్తున్నాయి. మరోవైపు ఇంటికి చేరుకోవాలన్న ఒక ఆందోళనలో బాగులు దాటే ప్రయత్నాలు చేస్తున్నారు. వాళ్ళకేం చెప్తారు మీరు?
ఇంటికి చేరుకోవాలనే ఆందోళనతో ఎవరైతే వాగులు దాటుతారో వాళ్ళందరికీ కూడా మేము రెస్ట్రిక్ట్ చేస్తున్నాము. వాగులు ఎంట్రీ అండ్ ఎగ్జిట్ దగ్గర అన్ని చోట్ల పోలీస్ పికెటింగ్ చేశాము, సైన్ బోర్డ్స్ పెట్టించాము, స్టాపర్స్ పెట్టాము. ఇవన్నీ కూడా జరుగుతున్నాయి. మరీ ఒకసారి అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను, చాలా అత్యవసరం అయితే తప్ప బయటికి రావద్దండి, సేఫ్గా ఉండండి. వర్షాలు మరీ ఈవినింగ్ వరకు బాగా హెవీ అని ఫోర్కాస్ట్ వచ్చింది కాబట్టి దయచేసి నిర్మల్ ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తున్నా, రోడ్ మీదకి రావద్దు and stay safe in your home. ఏదైనా అవసరమైతే ఇమీడియట్ కాల్ చేయండి, మేము రెస్పాండ్ అవుతాం.
ఎవరు కూడా నిర్మల్ జిల్లాకు రావద్దు, నిర్మల్ జిల్లా ప్రజలు కూడా లోతట్టు ప్రాంతాల్లో ఉన్న వాళ్ళు సురక్షిత ప్రాంతాలకు వెళ్లాలంటూ అధికారులు అయితే విజ్ఞప్తులు చేస్తున్నారు. రెస్క్యూ ఆపరేషన్లు కంటిన్యూ అవుతున్నాయి. దాదాపుగా 6 ఎన్డీఆర్ఎఫ్ బలగాలు, ఎస్డీఆర్ఎఫ్ 12 బలగాలు, డీడీఆర్ఎఫ్కి సంబంధించిన బృందాలు పూర్తిగా రెస్క్యూ ఆపరేషన్లో కంటిన్యూ అవుతున్న పరిస్థితి కనిపిస్తుంది. వర్షం తగ్గడం లేదు, వరద ఉధృతి కూడా తగ్గడం లేదు. నిర్మల్ డేంజర్ జోన్లో కంటిన్యూ అవుతున్న పరిస్థితులే ప్రస్తుతం కనిపిస్తున్నాయి. కెమెరా పర్సన్ ప్రవీణ్తో నరేష్, TV9 Nirmal.